నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం విజయం సాధించింది. మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం ఏర్పడింది. అయితే మరోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ కూడా ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. ఆయన త్వరలోనే స్పీకర్ ఎన్నిక, క్యాబినెట్ భేటీ తర్వాత స్పీకర్ ఎన్నిక, పార్లమెంట్ సమావేశాలు, బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో గత ఎన్నికలతో పోలిస్తే ఇండియా కూటమి భారీగా గ్రాఫ్ పెరిగింది. మరోవైపు పూర్తి స్థాయిలో ఇవాళ మోదీ కానీ బీజేపీ వేవ్ హవా వాళ్ళ గ్రాఫ్ పడిపోయినటువంటి పరిస్థితి, సీట్ శాతం కానీ ఓట్ల శాతం కానీ ఇవాళ పూర్తిగా తగ్గినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా నార్త్ రాష్ట్రాల్లో భారీగా ఇవాళ బీజేపీకి ఘోర ఓటమి చవిచూసినటువంటి పరిస్థితి, అంటే తక్కువగా నమోదైనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వాస్తవానికి కూడా ఈ ప్రభుత్వం ఇంతలా పట్టు సాధించడానికి ప్రధాన కారకులు, ప్రభుత్వం ఏర్పాటుకు ప్రధాన కారకులు జేడీయూ అధినేతగా ఉన్నటువంటి నితీష్ కుమార్ మరియు టీడీపీ అధినేతగా ఉన్నటువంటి Chandrababu నాయుడు అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళిద్దరూ లేకపోతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడదు, ఏర్పడినా వీళ్ళ సపోర్ట్ లేకపోతే కూలిపోయే పరిస్థితి ఉంటుంది. సో వీరిద్దరి సహకారంతో వాళ్ళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగలిగిందని డంకా బజాయించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే why not four hundred అనే నినాదంతో బరిలో దిగినటువంటి బీజేపీకి మామూలుగా ఇవాళ బొక్ బొక్కబోర్ల పడింది, భంగపడింది బీజేపీ. కనీసం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత శక్తి కూడా లేకపోయింది బీజేపీకి. అలాంటి ఈ తరుణంలో ఇండియా కూటమి గతంలో కంటే భారీగా పుంజుకుందని చెప్పాలి. చివరికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మ్యాజిక్ ఫిగర్కు దగ్గరగా కూడా వచ్చేసినటువంటి పరిస్థితి ఇండియా కూటమి. అయితే నితీష్ కుమార్ చివరి టైంలో హ్యాండ్ ఇవ్వకపోయి ఉంటే తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఉండేదేమో అనే ఒక చర్చ కూడా బలంగా వినిపిస్తుంది. కానీ నితీష్ కుమార్ చివరి నిమిషంలో, చివరి సమయంలో ఎన్డీఏ కూటమిలో చేరి ఇండియా కూటమికి హ్యాండ్ ఇచ్చారు. తద్వారానే ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఏది ఏమైనా ఇండియా కూటమి మాత్రం బలమైనటువంటి ప్రతిపక్షంగా ఇవాళ దేశంలో అవతరించినటువంటి పరిస్థితి. ఇక బీజేపీ తీసుకున్నటువంటి ఏ కఠిన నిర్ణయాలైనా కూడా వ్యతిరేకించే విధంగా బలంగా తయారైందని చెప్పాలి. అంతేకాదు, ఇండియా కూటమిలో Congress యాభై స్థానాలకి పరిమితం అవుతుందని మమతా బెనర్జీ ఎన్నికల ముందు వ్యాఖ్యానించారు. కానీ ఆ వ్యాఖ్యలను తిప్పికొడుతూ ఇవాళ Congress పార్టీ దాదాపుగా తొంభై పైచిలకు సీట్లను సాధించినటువంటి పరిస్థితి. అంటే దీనికి ప్రధాన కారణం రాహుల్ గాంధీ ఈ గ్రాఫ్ పెరగడానికి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన భారత్ జోడో యాత్ర పేరుతో దేశమంతా తిరుగుతూ ప్రజల్లో ఉంటూ సమస్యలపైన ఆరాధిస్తూ దాన్నే ఒక మేనిఫెస్టో రూపకంగా ప్రజల ముందు తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఒక లీడర్గా ఎదిగారు. భవి వాళ్ళకు ఒక బాట చూపించారు, దిశానిర్దేశం చేశారు, ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక భరోసా కల్పించారు. కానీ దేశవ్యాప్తంగా రాహుల్కి ఒక మంచి ఆదరణ లభించింది. దీనివల్లే యూపీలో కూడా ఎక్కువ సీట్లు గెలుచుకోగలిగింది Congress పార్టీ. అంతేకాదు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయికి కూడా చేరుకుంది ఇవాళ. సో ఇక కొద్దిలో అధికారాన్ని మిస్ అయిన రాహుల్ గాంధీ నెక్స్ట్ ఎన్నికల వరకు తప్పకుండా ఎదిగే అవకాశం ఉంది అనే ఒక చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఇక ఈ తరుణంలో ఇండియా కూటమిగా ఏర్పడిన ఇతర పార్టీలన్నీ కూడా ఆయనతో మరో ఎన్నికల వరకు కలిసి ఉంటాయా విడిపోతాయా అనేది కూడా ఇవాళ ప్రధానంగా చర్చ కొంత ఆసక్తికరంగా మారింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే మాత్రం విడిపోయే అవకాశమే ఎక్కువగా ఉంది అనే చర్చ కూడా ఉంది. ఎందుకంటే ఒకవేళ విడిపోయినా కానీ రాహుల్ గాంధీ సొంతంగా పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వంపై వాళ్ళు చేసే తప్పిదాలను ప్రశ్నిస్తూ దేశమంతా తిరుగుతూ ప్రజా సమస్యలపైన కొట్లాడే వరకు కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు కూడా గట్టి లీడర్గా తయారయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈ విధంగా పక్కా ప్లానింగ్ ప్రకారం రాహుల్ గాంధీ ముందుకు వెళ్తే దేశంలో తిరుగులేనటువంటి లీడర్గా మారగలరనేది ఇవాళ రాజకీయ విశ్లేషకులందరి యొక్క భావన. మరొక వైపు ఎందుకు ఇవాళ ఇండియా కూటమి కొంత చీలిపోతుందని చెప్తున్నారు అంటే వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ కమలం స్టార్ట్ చేసింది. అందులో భాగంగా ఎవరైనా ఒకరిద్దరు ఎంపీలు ఉన్నటువంటి పార్టీలు కానీ చిన్న చితక పార్టీలు లాగేసుకున్నా రాహుల్ గాంధీకి ఆ సపోర్ట్ తగ్గినా ఇవాళ రాహుల్ గాంధీ తన సొంత శక్తితో కూటమి నుంచి రాహుల్ గాంధీ బయటకు వచ్చినా, Congress పార్టీ బయటకు వచ్చినా ఇవాళ స్వతహాగా ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా, బలమైనటువంటి రాజకీయ నాయకుడిగా రాహుల్ గాంధీ దేశంలో అవతరించబోతున్నాడు. మోదీకి పక్కాగా వెన్నులో వణుకు పుట్టించే ఒక ప్రతిపక్షంగా రాహుల్ అవతరించబోతున్నాడు అని మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. మీరు కూడా రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి బలమైనటువంటి లీడర్, భారత్ జోడో యాత్ర తర్వాతనే మోదీకి కూడా గ్రాఫ్ తగ్గిందని మీరు భావిస్తే మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.